అండి అందరికీ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు పన్నీరు బిర్యానీ చేస్తున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పన్నీరు కూడా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. త్వరలోనే ఆ వీడియో కూడా చేస్తాను నేను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్లోని ఒక 15 నుండి 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 సగానికి కట్ చేసిన పచ్చిమిర్చి, 3 టమాటాలు 4 భాగాలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర తక్కువ, పుదీనా ఎక్కువ వేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో పన్నీరు ముక్కలు వేసి అందులో రుచికి తగినంత ఉప్పు, కాస్త ఒక టేబుల్ స్పూన్ కారం అండ్ ధనియాల పొడి, అల్లం పేస్టు, పసుపు వేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా అందులో వేసి ఉల్లిపాయలు అయితే ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మనం బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, అలా ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కూడా కొన్ని ఇందులో వేసుకొని వీటిని బాగా మిక్స్ చేయాలి. స్పూన్తో అయితే మిక్స్ కాదు కాబట్టి నేనైతే చేయి పెట్టి మిక్స్ చేస్తున్నాను. సో ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం సాజీరా, లవంగాలు, ఇలాచీలు కూడా వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒకటి గిన్నెలో పెట్టుకొని, ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసి దానిలో దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకులు వేసి సాల్ట్ వేసి వాటిని మరగనివ్వాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ను ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేసి అందులో మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా చల్లి పక్కన పెట్టుకోవాలి. సో ఇలా మరిగిన వాటిలో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యం, మీ దగ్గర ఉంటే నార్మల్ బియ్యం కూడా యూజ్ చేయొచ్చు. కాస్త నెయ్యి వేసి ఉడకనివ్వాలి. నేను బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఆకు వేసాను, దాల్చిన చెక్క వేయలేదు. సో ఇలా 70 to 80% rice ఉడికాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని గ్యాస్ ఆన్ చేయకూడదండి, రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి అంతే. రెడీ చేసి పెట్టుకున్న దానిపైన ఈ రైస్ వేసి సమానంగా అనేసి కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి మళ్ళీ మిగిలిన రైస్ వేసుకొని దానిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి ఇలా వాటర్ లేకుండా తీసుకోవాలి. వాటర్తో అయితే తీసుకోకూడదు. మిగిలిన వాటర్ అన్నీ పడబోయాలి.
కాస్త వేడి నెయ్యిలో చిటికడంత పసుపు వేసి, నా దగ్గర వేడి నెయ్యి లేదు కాబట్టి నేను గ్యాస్ మీద పెట్టి హీట్ చేస్తున్నాను. మీ దగ్గర వేడి నెయ్యి ఉంటే వేడి నెయ్యి, కొంచెం పచ్చి నెయ్యి కూడా నేను వేస్తున్నాను. ఇలా వేడి చేసి పైన ఇలా వేయడం వల్ల బిర్యానీ అనేది కలర్ఫుల్గా వస్తుంది, చాలా బాగా ఊపిస్తుంది. ఫుడ్ కలర్ ఏమీ వాడకుండా ఇలా న్యాచురల్గా వేసుకోవచ్చు. సో ఇలా పెట్టి ఒక పావు గంట సిమ్లో పెట్టి మూత గట్టిగా పెట్టేసి ఉంచితే చక్కటి బిర్యానీ అయితే రెడీ. టేస్ట్ సూపర్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ బిర్యానీ ఎలా ఉందో మీరు చేసి కామెంట్లో చెప్పండి. చాలా సూపర్గా సాఫ్ట్గా చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.